రాజుగా పుట్టి సొంత చిన్నాన్నల చేతిలోనే బానిసగా ఎందుకు మారాడు? మంటల్లో వేసిన ఒక పాత కాగితం అతనికి అగ్నిలాంటి శక్తుల్ని ఎందుకు ఇచ్చింది? అందర్నీ ఓడించి స్వేచ్ఛ గెలుచుకున్నాక ఆ రాకుమారి అతన్ని ఎందుకు కాపాడింది? కాపాడినట్టే కాపాడి అఘోరా అనే భయంకర ఆకారం చేతికి ఎందుకు అతన్ని అప్పగించింది?
ఎన్నో ఏళ్లుగా నేను వెతుకుతున్న మగాడు నాకు దొరకలేదు. అతన్ని పొందాలన్న నా కోరిక ఇప్పటికీ తీరలేదు. వీరభద్ర,
క్షమించండి రాజకుమారి, కానీ ధర్మపురిలో జరిగే పోటీల్లో బహుశా మీ కోరిక తీరవచ్చు. ఆ రాజ్యంలో చాలామంది బానిసలున్నారు.
తెర వెనుక నుండి ఇద్దరు దాసీలు స్వర్ణ సామ్రాజ్య చక్రవర్తి విక్రమసేనుడి కుమార్తె రాజకుమారి చంద్రలేఖ ఇంకా మంత్రి వీరభద్రుడు మాట్లాడుకోవడం వింటారు. పక్కనే ఉన్న దాసితో ఇలా అంటుంది.
ఇంతకీ రాజకుమారి ఏ మగాడి కోసం వెతుకుతుందో? ఆవిడకి ఇంకా తీరని కోరికేంటి?
దాని గురించి నాకు పెద్దగా ఏమీ తెలీదు. నాకు తెలిసిన విషయం ఒక్కటే, రాజకుమారికి మగవాళ్లను బానిసలుగా చేసుకోవడం ఇష్టం. ఆపై వారి మధ్య మరణ పోరాటం పెడుతుంది. కాని గెలిచిన వాడితో ఈమె ఏం చేస్తుంది అనేది ఈ రోజుకి ఎవరికీ తెలీదు.
ఓరి దేవుడా, రేపటి పోరాటంలో మళ్ళీ ఎంతమంది స్త్రీలు విధవరాలుగా అవుతారో కదా. ఇంకెంతమంది అభాగ్యులై తల్లులు తమ కొడుకులను కోల్పోతారో తెలీదు.
మనమేం చేయగలం? మన నిరుపేదల జీవితాల్లో ఇంతకంటే మంచి రోజులు ఉండవేమో.
మరోవైపు ధర్మపురి రాజ్యంలో కొత్త పోరాటాలు జరగనున్నాయి.
అందరూ చెప్పేది జాగ్రత్తగా వినండి. ధర్మపురిలో రేపు పోరాటాలు జరుగుతున్నాయి. రాజకుమారి చంద్రలేఖ ఈ పోరాటాలకు విచ్చేస్తున్నారు.
ఈ ప్రకటన వినగానే ప్రజల గుండెలు దడదడలాడాయి.
ధనికులందరూ ఈ ఆటలను వినోదం కోసం ఏర్పాటు చేసుకున్నారు.
ఈ పోరాటంలో బానిసలకి ఒక నియమం ఉంటుంది. ఒక్క బానిసైనా రాజకుటుంబానికి చెందిన యోధుణ్ణి ఓడించి ప్రాణాలతో బయటపడితే అతనితో పాటు బానిసలందరినీ విడిచిపెడతారు. కానీ అంత సులభం కాదు. ఎందుకంటే ఈ బానిసల జీవితం నరకం కంటే దారుణంగా ఉంటుంది. ఈ బానిసల మధ్య ఖైదీగా ఉన్నాడు పంతొమ్మిది సంవత్సరాల విశ్వజిత్. అతను ఒక సాధారణ ఖైదీ కాదు.
మీకు స్వాతంత్రం అంటే ఏంటో చూపిస్తాను. ఈసారి మీ అందరి తరపున నేను పోరాడతాను.
పిచ్చిగా మాట్లాడకు విశ్వజిత్. మన పరిస్థితి ఒకసారి చూడు. రోజంతా మమ్మల్ని కొడతారు. మనం సరిగా మన కాళ్లపై నిలబడలేము. ఇక ఆ చంద్రలేఖ నుండి మనల్ని ఎవరు కాపాడతారు?
చంద్రలేఖ రాని, యమధర్మరాజు రాని, రేపు ఇక్కడ నుండి బయటపడి తీరుతాను.
అసలు రాజకుటుంబం మరియు రాజకుమారి చంద్రలేఖ యొక్క శక్తివంతమైన యోధులతోటే బలహీనుడైన విశ్వజిత్ ఎలా పోరాడుతాడు? ఈ ప్రశ్న అందరి మదిలో ఉంది. అయితే విశ్వజిత్ కళ్ల ముందు అతని గడిచిన జీవితం ఒక నాటికలాగా సాగుతోంది. మూడు సంవత్సరాల క్రితం పదహారు సంవత్సరాల విశ్వజిత్ తన తండ్రి రాజు సూర్యశేఖరుడిని వెతుకుతూ అతని గదిలోకి వెళ్ళాడు.
నాన్నగారు, ఎక్కడున్నారు మీరు?
అప్పుడే అతని చూపు చీకట్లో ఒక మూలగా ఉన్న ఒక పెద్ద కుర్చీపై పడింది. అతను కుర్చీ దగ్గరకు వెళ్ళాడు. ఇంకా తన తండ్రి ముఖాన్ని చూసి భయం ఇంకా బాధతో అరిచాడు.
నాన్నగారు, అసలు అసలు ఏమైంది మీకు? ఎవరు చేశారు ఈ పని? నాన్నగారు!
రాజు సూర్యశేఖరుడు ముఖం నీలంగా మారిపోయింది మరియు అతని నోటి నుండి రక్తం కారుతోంది.
రండి, త్వరగా వైద్యుడి దగ్గరికి వెళ్దాం.
లేదు బాబు, చాలా ఆలస్యమైంది. జనార్దన మహర్షి గారి తాళపత్ర గ్రంథాన్ని మీ చిన్నాన్నలు ఇందుశేఖరుడు, సోమశేఖరుడు నుండి కాపాడు. మన వంశానికి నువ్వే ఆఖరి వారసుడివి.
అలా చెప్పి రాజు సూర్యశేఖరుడు చనిపోతాడు. విశ్వజిత్ గట్టిగా ఏడుస్తాడు.
లేదు నాన్న!
అప్పుడే ఆ గదిలోకి విశ్వజిత్ ఇద్దరు చిన్నాన్నలు ఇందుశేఖరుడు, సోమశేఖరుడు సైనికులతో కలిసి ప్రవేశిస్తారు. ఇందుశేఖరుడు సైనికులకు ఆదేశాలిస్తాడు.
సైనికులారా, వీడిని ఖైదు చేయండి. ఇంకా బానిసల ఖైదులో పడేయండి.
ఈ ఆకస్మిక ఘటనతో విశ్వజిత్ చాలా భయపడతాడు. అతను తన చిన్నాన్నల ముందు చేతులు జోడించి వేడుకుంటాడు.
చిన్నాన్న, దయచేసి నన్ను క్షమించండి. నా తండ్రిని కాపాడండి.
ఆ కోట అదిరిపోయేలా ఒక చెంపదెబ్బ వినిపిస్తుంది. ఇందుశేఖరుడు విశ్వజిత్ చెంప మీద గట్టిగా కొడతాడు.
నీ తండ్రి ఒక చేతకాని నిజాయితీపరుడు. దాని శిక్ష ఇప్పుడు నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. వీడిని తీసుకెళ్ళండి. వీడి రోజు కొట్టే దెబ్బలకి ప్రతిరోజు చావంచులకి వెళ్ళి రావాలి.
సైనికులు విశ్వజిత్ని బంధిస్తారు. ఒక రోజు ముందు వరకు వాళ్ళంతా అతనికి తల వంచి నిలబడేవారు. అలాంటిది వాళ్ళు అతని జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ వస్తారు. విశ్వజిత్ గట్టిగా అరుస్తాడు.
నేను మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టాను. మోసగాళ్ళు, పిరికి పందలు. నా తండ్రిని చంపినందుకు ఖచ్చితంగా పగ తీర్చుకోవడానికి మళ్ళీ వస్తాను, గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు విశ్వజిత్ను మాత్రమే కాదు, అతని ఏకైక సోదరి విశ్వప్రియను కూడా బంధించారు. సప్తశక్తి ఆశ్రమంలో చదువుకుంటున్న ఆమెకు తండ్రి మరణం గురించి, అన్న బానిసగా మారిన విషయం గురించి ఏమాత్రం తెలియదు. విశ్వజిత్కు తన సోదరిని రక్షించాలనే తపన ఉంది. దానికోసం అతను ఈ చెరసాల నుండి ఎలాగైనా బయటపడాలి. అందుకే చుట్టూ ఉన్న ప్రజలంతా నిద్రలోకి జారుకున్నాక విశ్వజిత్ చాటుగా తన తండ్రి ఇచ్చిన ఆ రహస్య గ్రంథాన్ని బయటకు తీసి చదవసాగాడు. కానీ చాలాసేపు చదివిన తరువాత కూడా అతను ఆ మంత్రాల రహస్యాన్ని అర్థం చేసుకోలేకపోయాడు.
ఈ మూడేళ్లలో దీన్ని వందల సార్లు చదివాను. అసలు ఇందులో ఏ గుట్టు దాగుంది? ఇది నాకు పనికి మాలిన కాగితంలాగే కనిపిస్తోంది.
నిరాశతో నిండిన విశ్వజిత్ ఆ పుస్తకాన్ని తన గదిలో ఉన్న దీపం మంటల్లోకి విసిరేశాడు. ఆ పత్రాలు వేగంగా కాలిపోతూ ఉండగా బ్రతకడానికి ఉన్న చివరి ఆశ కూడా తన కళ్ల ముందే అంతమైపోతోందనుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆ కాలిపోతున్న కాగితాల మధ్య నుండి ఒక దివ్యమైన బంగారు కాంతి హఠాత్తుగా బయటకొచ్చింది. ఆ అద్భుతాన్ని చూసిన విశ్వజిత్ ఉలిక్కిపడ్డాడు.
ఇది ఈ బంగారు పేజీ ఎక్కడి నుండి వచ్చింది? నేను దీన్ని వందల సార్లు చదివాను. అప్పుడది నాకు ఎందుకు కనిపించలేదు?
ఆ బంగారు పేజీపై పురాతన అలౌకిక భాషలో కొన్ని వింతైన గుర్తులున్నాయి. ప్రతి గుర్తు ఒక మంత్రం. విశ్వజిత్ దానిని తాకగానే ఆ బంగారు పేజీ వేలాది చిన్న చిన్న ముక్కలుగా విడిపోయింది. ఆ ముక్కలు విశ్వజిత్ శరీరమంతా అంటుకున్నాయి. అతని శరీరం వేడి లావాలాగా మండిపోసాగింది.
ఆ!
నా శరీరం కాలిపోతుంది, నన్ను కాపాడండి. అస అసలు ఏం జరుగుతుంది? ఆ!
విశ్వజిత్ కళ్లల్లో నుండి కాళ్ల దాకా ఎర్రగా మారిపోయింది. కానీ బయట ఎవరికీ కూడా ఈ అరుపులు వినిపించడం లేదు. ఆ వేడి నుంచి తప్పించుకోవడానికి పక్కనున్న నీళ్ల తొట్టిలోకి గెంతుతాడు. కానీ అతను దూకిన వెంటనే నీళ్లన్నీ ఆవిరైపోతాయి. అతని చర్మ రంధ్రాల నుంచి వేడి లోహం వంటి ఎరుపు రంగు కాంతి బయటకు రావడం ప్రారంభించింది. విశ్వజిత్ కళ్ళు నొప్పితో మూసుకుపోయాయి మరియు అతను స్పృహ తప్పి నేలపై పడిపోయాడు. కానీ తరువాత అతని శరీరంలో ఎవరూ ఊహించలేనిది జరిగింది. తరువాతి రోజు ఉదయం పోరాటాలు మొదలవుతాయి. ఆ చెరసాలలో విశ్వజిత్ శరీరం లావాలా కాలిపోతుంది. అటువైపు మైదానంలో ఒక్కొక్కరిగా బానిసలు చనిపోతున్నారు. అక్కడే విశ్వజిత్ స్తంభాన్ని గుద్దుతూ తన వేడిని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మధ్యాహ్నానికి బానిసల శవాలు కుప్పలుగా పేరుకుపోయాయి. ఒకవైపు ధనవంతులు అంతా గట్టిగా కేకలు వేస్తూ అరుస్తుంటే, మరోవైపు పేదలు ఇంకా బానిసల కుటుంబాలు ఏడుస్తూ రోదిస్తూ ఉంటారు. వాళ్ల బాధకి ఆకాశం కరిగినట్టుగా అనిపించింది. బరిలో నిలబడిన ధర్మపురి దయలేని మరియు శక్తివంతమైన రాకుమారుడు ఆర్యతేజ ప్రజలకు సవాలు విసురుతున్నాడు. అప్పుడే విశ్వజిత్ బరిలో అడుగుపెట్టాడు. అతన్ని చూసి ఆర్యతేజ ఇలా అన్నాడు.
నువ్వింకా బతికే ఉన్నావన్న మాట. నీ చావు నా చేతుల్లోనే రాసి పెట్టినట్టుంది.
నా కథను విన్నవారంతా తమ కుటుంబంలో నీలాంటి సోదరుడు కాని బంధువు కాని పుట్టకూడదని దేవుడికి మొక్కుతారు.
బంధాలను బలహీనులే ఏర్పరచుకుంటారు. నేనొక్కనే చాలు. సరే, ఇప్పుడు చావడానికి సిద్ధంగా ఉండు.
ఆర్యతేజ తన పిడికిల్ని గట్టిగా బిగించగా అతని శరీరం నిండా శక్తి ఉప్పొంగింది. అతని బలం వంద ఏనుగుల శక్తితో సమానం. ఆర్యతేజ ఆ శక్తితో విశ్వజిత్ గుండెలపై ఒక ఉక్కు గుద్దు గుద్దాడు. విశ్వజిత్ కొద్ది దూరంలో పడిపోయినా అతనికి నొప్పి అన్నదే తగల్లేదు. బదులుగా అతని శరీరంలో వేడి ప్రవహించింది. విశ్వజిత్ వెంటనే లేచి నిలబడ్డాడు. ఆర్యతేజ ఇది అస్సలు ఊహించలేదు.
కొంచెం గట్టిగా కొట్టు ఆర్యతేజ, ఇది సరిపోదు.
ఆర్యతేజ ఆకలితో ఉన్న తోడేల్లాగా విశ్వజిత్ పై పడ్డాడు. అతన్ని ఎంత కొడితే విశ్వజిత్ శరీరంలో అంత వేడి పెరిగింది. విశ్వజిత్ శరీరం నుంచి వేడి రక్తం లాంటి పదార్థం కారడం ప్రారంభమైంది. అందరూ అది రక్తం అని అనుకున్నారు. కానీ అది దేహ శోధన సాంకేతికత. ఈ పద్ధతిలో శరీరాన్ని ఎంత కొడితే అది అంత ఎక్కువ శక్తివంతంగా మారుతుంది. తన పిడిదెబ్బలు విశ్వజిత్ పై పనిచేయడం లేదని తెలుసుకుని ఆర్యతేజకు కోపం పెరిగింది.
నీకెందుకేమవ్వట్లేదు? నువ్వు నా సహనానికి పరీక్ష పెడుతున్నావా? ఇప్పుడేం చేస్తానో చూడు.
ఆర్యతేజ సహస్రనంది ముష్టికతో విశ్వజిత్ పై దాడి చేశాడు. దీని శక్తి పది పరమాణు బాంబులకు సమానం. దాంతో విశ్వజిత్ కొన్ని అడుగులు దూరం వెళ్లి పడ్డాడు. అందరూ నిశ్శబ్దంగా చూస్తున్నారు. అది విశ్వజిత్ పై తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. అప్పుడే అతని ఆత్మలో ఉన్న తొమ్మిది దివ్యమైన శక్తి జాగృతమైంది. విశ్వజిత్ కుండలిని శక్తిలోని నాలుగు చక్రాలు ఒకేసారి మెరిశాయి. అతను మళ్లీ లేచి నిలబడ్డాడు.
అది చూసి అక్కడ కూర్చున్న వారి కళ్లను వారు నమ్మలేకపోయారు. ఆ దాడి నుంచి ఎవరూ బతికి బయటపడలేరు. కానీ విశ్వజిత్ ఆర్యతేజ శక్తిని పీల్చుకున్నాడు.
నీ సమయం ముగిసింది ఆర్యతేజ, ఇప్పుడు నా వంతు.
విశ్వజిత్ ఆర్యతేజను బలంగా ఒక్కటి గుద్దాడు. ఒకే ఒక్క గుద్దుకు అతను నేలపై దొర్లుతూ కొన్ని అడుగుల దూరం వెళ్లి పడ్డాడు. ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. డోలు డప్పులు మోగడం ప్రారంభమైంది. మరియు చంద్రలేఖ తన స్థానం నుంచి చకితురాలై నిలబడింది.
ఒక బానిసలోకి ఇంత శక్తి ఎలా వచ్చింది వీరభద్ర? అసలు ఎవరతను? అతని రహస్యం ఏంటో వెంటనే తెలుసుకోవాలి. నా అన్వేషణ పూర్తయినట్లుంది.
చంద్రలేఖ చెవి దగ్గరకు వచ్చిన మంత్రి వీరభద్రుడు విశ్వజిత్ గురించి చెప్తాడు. అది విని చంద్రలేఖకి తల తిరిగినంత పనైంది.
నాకు ఇంత పెద్ద ద్రోహం జరిగిందా? నేను వీళ్ళని వదిలిపెట్టను.
ఇంకోవైపు విశ్వజిత్ మైదానంలో గట్టిగా అరుస్తూ ఇందుశేఖరుడితో ఇలా అంటాడు.
పోటీల నియమాల ప్రకారం నేను గెలిచాను. ఇప్పుడు మీరు నన్ను మరియు నా బానిసలందరినీ విడిపించాలి.
ఆర్యతేజ ఓటమి అతని తండ్రి ఇందుశేఖరుడు మరియు చిన్నాన్న సోమశేఖరుడు భరించలేనంతగా ఉంది. ఇందుశేఖరుడు ఒక గాయపడిన పాములా పడగ విప్పాడు. అతను విశ్వజిత్ను అంత సులభంగా వదిలిపెట్టాలనుకోలేదు.
అంత సులభంగా కాదు విశ్వజిత్, నిన్ను విడిచిపెట్టేసి ఇన్నాళ్ల నా కష్టాన్ని వృధా చేయలేను.
మైదానంలో మళ్లీ మరణ నిశ్శబ్దం అలముకుంది. ఇందుశేఖరుడు తన చేతిని పైకెత్తగానే నీలిరంగు మెరుపు కత్తులు గిరగిరా తిరుగుతూ విశ్వజిత్ను చుట్టుముట్టాయి. అతను ఇందుశేఖరుని ఎదుట నిలవలేడని తెలుసు. ఇందుశేఖరుడు విద్యుత్ వేగంతో విశ్వజిత్ వైపు దూసుకుపోయాడు. విశ్వజిత్ తన మరణాన్ని స్పష్టంగా చూస్తున్నాడు. అప్పుడే ఒక గొంతు వినిపిస్తుంది.
ఆగండి మహారాజా, అతన్ని విడిచిపెట్టండి.
చంద్రలేఖని చూసి వెంటనే ఆగిపోయాడు ఇందుశేఖరుడు.
చంద్రలేఖ, నువ్వు ఎవరిని రక్షించడానికి ప్రయత్నిస్తున్నావో తెలుసా? మరణశిక్ష పడిన ఒక ద్రోహి కొడుకుని.
మీరు నాకిచ్చిన మాట మర్చిపోయారా? ఆ వాగ్దానం ప్రకారం నేను ఇతని ప్రాణాలను భిక్షగా అడుగుతున్నాను.
ఇందుశేఖరుడు తన కత్తిని కింద పడేసి వెళ్లిపోతాడు. చక్రవర్తి విక్రమసేనుడి కుమార్తె మాటను కాదనలేకపోయాడు. విశ్వజిత్తో పాటు మిగిలిన బానిసల బేడీలు కూడా తెరిచారు. వారంతా విడుదలయ్యారు మరియు మైదానం నుండి బయటకు వెళ్లడం ప్రారంభించారు. ప్రజలు ఆనందంతో కేకలు పెట్టారు. చంద్రలేఖను చూసి విశ్వజిత్ ఇలా అన్నాడు.
ధన్యవాదాలు రాజకుమారి. నేను మీ రుణం ఏదో ఒకరోజు తప్పకుండా తీర్చుకుంటాను.
ఆ అవకాశం మీకు ఖచ్చితంగా వస్తుంది విశ్వజిత్.
చంద్రలేఖ మాటలు విశ్వజిత్కు అర్థం కాలేదు. అతను మిగిలిన బానిసలతో కలిసి ధర్మపురి నుండి బయటకు వెళ్తున్నాడు. కానీ వారు నగర సరిహద్దుకు చేరుకోగానే బానిసలందరిపై ఇనుప వల విసరబడింది మరియు వారు మళ్లీ బందీలయ్యారు. విశ్వజిత్ ఏదైనా అర్థం చేసుకోకముందే ఆకాశం గర్జించింది మరియు ఒక పెద్ద ఇనుప కుండ నేలపై పడింది. దానిలో నుంచి ఒక బొమ్మలా కనిపించే వృద్ధుడు బయటకొచ్చాడు. అతన్ని చూసి అందరూ భయంతో వణికిపోయారు. విశ్వజిత్ భయంగా,
హే, ఎవరు నువ్వు?
Aghora విశ్వజిత్ను తన చేతుల్లోకి లాక్కొని తన వీపుపై ఎక్కించుకుని అక్కడి నుంచి పారిపోయాడు. అందరి ముఖాలు చావు భయంతో పాలిపోయాయి. అసలు ఎవరి అఘోరా? విశ్వజిత్ను ఎక్కడికి తీసుకెళ్లాడు? ఎవరు పంపించారు అతన్ని? ఇప్పుడు అతను విశ్వజిత్తో ఏం చేస్తాడు? ఇది చంద్రలేఖ పన్నిన వల లేక మరెవరైనా ఈ కుట్రలో భాగంగా ఉన్నారా? విశ్వజిత్ తన రాజ్యాన్ని మరియు తన చెల్లెలు విశ్వప్రియను ఎలా రక్షించుకుంటాడు? అతను తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.